పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. తెలుగు ఇండస్ట్రీలో భారీగా ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉన్న హీరో పవన్ కళ్యాణ్కు ఉన్న అభిమానులు తెలుగులో ఏ స్టార్ హీరోకి లేరని అంటారు. అయితే ఆయన వ్యక్తిత్వానికి కూడా కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. టాలీవుడ్లో అత్యధిక రెమ్యునరేషన్ సైతం అందుకుంటున్నారు పవన్ కళ్యాణ్. అగ్ర హీరోగా కొనసాగుతూనే ప్రజలకు సేవ చేయడం కోసం రాజకీయాల్లో అడుగుపెట్టి జనసేన పార్టీ స్థాపించారు. ఏపీ పాలిటిక్స్లో రాణిస్తున్న పవన్ కళ్యాణ్ ఆస్తుల గురించి గతంలో నాగబాబు చెప్పిన మాటలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. మెగాస్టార్ తమ్ముడిగా ఇండస్ట్రీలో అడుగు పెట్టినప్పటికీ పవర్ స్టార్గా తనకంటూ ప్రత్యేక ఇమేజ్ను సొంతం చేసుకుని అగ్ర హీరోగా కొనసాగుతున్నారు పవన్ కళ్యాణ్. ఆయన నటించిన సినిమాలు ఫ్లాప్ అయినప్పటికీ స్టార్డమ్ పెరుగుతూనే వస్తుంది. కోట్లల్లో సంపాదించే సత్తా ఉన్న పవన్ కళ్యాణ్ వరుస సినిమాల్లో నటిస్తూ వందల కోట్లను సంపాదించుకోవచ్చు. కానీ ఆయన ప్రజలకు సేవ చేయాలనే ఆశయంతో రాజకీయాల్లోకి వచ్చాడు. తెలుగు ఇండస్ట్రీలో టాప్ హీరోగా కొనసాగుతున్న పవన్ కళ్యాణ్ ఒక్క మూవీకి యాభై నుంచి అరవై కోట్ల మధ్య రెమ్యునరేషన్ తీసుకుంటారని ఇండస్ట్రీలో టాక్ ఉంది. అయితే ఈ రేంజ్లో రెమ్యునరేషన్ తీసుకునే పవన్కు ఎన్ని ఆస్తులు సంపాదించారా అనే డౌట్ చాలామందికి ఉంటుంది. ఈ విషయంపై గతంలో మెగా బ్రదర్ నాగబాబు క్లారిటీ ఇచ్చారు. పవన్ కళ్యాణ్కు ఆస్తుల కంటే అప్పులే ఎక్కువగా ఉన్నాయని చెప్పి అందరికీ షాక్ ఇచ్చారు. పవన్కి ఉన్న కార్లు, ఇల్లు సైతం లోన్పై కొన్నవే అని చెప్పుకొచ్చారు. తన లైఫ్లో తనకంటూ ఏం సంపాదించుకోలేదు. జనసేన పార్టీ స్థాపించినప్పుడు కూడా డబ్బులు లేకపోవడంతో పిల్లల పేర్ల మీద ఉన్న ఫిక్స్ డిపాజిట్ డబ్బును ఉపయోగించారని అన్నారు నాగబాబు. తనకంటూ ఉన్న ఒకే ఒక ఆస్తి శంకరపల్లి దగ్గర ఉన్న ఎనిమిది ఎకరాల పొలమని తెలిపారు. దానిని పవన్ కళ్యాణ్ ప్రేమతో కొన్నారని, పవన్కు వ్యవసాయం అంటే చాలా ఇష్టమని, అందుకోసమే ఎన్నో ఏళ్ల క్రితం కొనుగోలు చేశారని చెప్పారు. తన కెరీర్ మొదట్లో మూవీ ద్వారా వచ్చిన తొలి ఎనిమిది లక్షలతో ఈ పొలాన్ని తీసుకున్నాడు. అయితే దాన్ని కూడా ఒక టైంలో అమ్మబోతే తానే వద్దని అడ్డుపడ్డానంటూ చెప్పారు నాగబాబు. ప్రస్తుతం పవన్కి ఉన్న ఆస్తి శంకరపల్లి ఫామ్ హౌస్ ఒక్కటే అని నాగబాబు గారు చెప్పుకొచ్చారు.